అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క రక్షణని, అల్లాహ్ యొక్క సాయాన్ని, రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమెన్. అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లం గారి పైన శాంతి సుఖాలు కురిపించండి వల్ల. ఆమెన్. ఇస్లాంలో ప్రతిరోజు ఐదు నమాజులు ఉంటాయి. కొంతమంది అనుకుంటారు కేవలం శుక్రవారం నమాజు లేదా రంజాన్ నమాజు, బక్రీద్ నమాజులే కదా అని అనుకుంటూ ఉంటారు. అలా కాదు. ఇస్లాంలో ప్రతిరోజు కూడా ఐదు నమాజులు ఉంటాయి. ఐదు నమాజులు కూడా మస్జిద్కు వెళ్ళి జమాత్ తోటి ఒక లైన్లో నిలబడి, ఇమాం వెనుక నిలబడి, ముక్తదీలతో కలిసి మరి ఏదైతే పద్ధతి చెప్పడం జరిగిందో ఆ యొక్క క్రమశిక్షణ ఆర్డర్ ఫాలో అవుతూ స్టెప్ బై స్టెప్ ఆ యొక్క నమాజ్ని వజూ చేసి జమాత్తో నిలబడి ఆ యొక్క నమాజ్ని అనేది పూర్తి చేసుకోవాలి. కొన్ని నమాజులు రెండు రకాలు ఉంటాయి, ఒక నమాజు మూడు రకాలు ఉంటుంది, ఇంకా కొన్ని నమాజులు నాలుగు రకాలు కూడా ఉంటాయి. మరియు ఈ యొక్క నమాజ్ని మెల్లగా చేయాలి, ఆగి ఆగి చేయాలి. స్పీడ్గా ఏదో ఎక్సర్సైజ్ చేసి పరిగెత్తినట్టు కాకుండా ప్రశాంతంగా దేవుడి పట్ల భయం, భక్తి, గౌరవ మర్యాదతోటి దేవుడు మనల్ని చూస్తున్నాడు లేదా మనం దేవుడి ముందు ఉన్నాం అనే నమ్మకంతో, ఇఖ్లాస్, ఇహ్సాన్ తోటి, మనం తక్కువతోటి ఈ యొక్క namaz అనేది పూర్తి చేయాలి. మరి మొదటి namaz ఉదయం ఫజర్ namaz, దాని తర్వాత ఫజర్ తర్వాత ఇస్రాక్ namaz కూడా ఉంది. అది మనం జమాత్తో కాకపోయినా సింగిల్గా చేసుకున్నా కూడా నడిచిపోతుంది. తర్వాత మధ్యాహ్నం జోహర్ namaz, మధ్యాహ్నంకి మరియు సాయంత్రానికి మధ్యలో ఇంకొకటి మధ్యలో అసర్ namaz అని ఉంటుంది. దాని తర్వాత సాయంత్రం మగ్రిబ్ namaz, చివరిగా లాస్ట్లో మరి ఇషా namaz కూడా ఉంటుంది. ఇషా నమాజ్ తర్వాత తహజ్జుద్ లేదా witr namaz అని ఉంటుంది. అది ఇంట్లో అయినా మనం చేసుకోవచ్చు. అది తెల్లవారుజాము ఫజర్ namaz కంటే ఒక అర్ధగంట గంట ముందు లేచి కూడా చదువుకోవచ్చు, లేదా ఇషా namaz తర్వాత కూడా కొంతమంది చదువుకుంటారు, లేదా రాత్రి సగభాగం తర్వాత లేచి చదువుకుంటే ఇంకా మంచిది. ఏదేమైతేనేమి మనం ఇంట్లోనేమో నఫిల్ మరియు సున్నత్ నమాజులు చదువుకోవచ్చు, కానీ ఫర్జ్ నమాజులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఐదు నమాజులు ఖచ్చితంగా మస్జిద్లో జమాత్కి వెళ్ళి చదవడం కోసం ప్రయత్నించాలి. ఎక్కడైతే మస్జిద్కి వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు మాత్రమే జమాత్ కనుక ఇద్దరు ముగ్గురు నలుగురు ఎంతమంది అయినా దొరికితే జమాత్ తోటి ఎక్కడైనా కలిసి చదువుకోవడం కోసం ప్రయత్నించాలి. అది ఎప్పటి కోసం ఎప్పుడు కాదు, ఎమర్జెన్సీ సమయంలోనే. కానీ వీలైతే మాత్రం మనం ఎప్పుడు కనుక మస్జిద్కి వెళ్ళి చదవడం కోసమే ప్రయత్నించాలి ప్రతిరోజు కూడా. నేను ఆ సృష్టికర్త అయిన అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాను. అల్లా, మీరు మాకు ప్రవక్త ముహమ్మద్ సల్లం గారి ద్వారా తెలియజేసినటువంటి Quran మరియు హదీసులను, జీవన మరియు ఆరాధన పద్ధతులను మేము తెలుసుకుని, నేర్చుకుని, అర్థం చేసుకుని, గుర్తుపెట్టుకుని వాటి ప్రకారం మేము జీవిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ తెలియని ఇతర మా సోదరి సోదరు తెలిపే భాగ్యాన్ని మాకు ప్రసాదించడం వల్ల ఆమీన్. మా యొక్క పాపాలను క్షమించడం వల్ల, మాకు స్వర్గ భాగ్యాన్ని ప్రసాదించడం వల్ల, మహమ్మద్ అస్లం గారి శాంతి సుఖాలు కురిపించడం వల్ల ఆమీన్. అల్లాహు అక్బర్. అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్.